నిండా నీళ్లు పట్టుకున్నాడే మాయమ్మో. డొల్ల నిండా నీళ్లు పట్టుకుని వెనక మరి వరకు మరి ఎండాకాలమా అదే సినిమా కాడికి గాను గాను అనుకుంటా ఆగ్రహం పెద్ద పులి వెళ్ళి వస్తాను. ఆ పిల్లగాడు మాత్రం పెద్ద పులి అరుపులు విన్నాడు. మరి నీ తోపండి పోయి ఆ పెద్ద పులి నన్ను మింగుద్దని అచ్చిన తోవ ఇడిచిపెట్టి వేరే తోవట్టిన కనకసేన రాజా. అడి లోపల కనకసేన రాజు వేరేతో పట్టుకుని వెళ్ళిపోతుంటే చెల్లె కూర్చున్న పాలన రుచిగా కనిపిస్తలేవు. అడి లోపల మాత్రం కాట కలిసి కనకసేన వాళ్ళ తిరుగుతాండే అవ్వా. ఈ పిల్లగాడు తిరుక్కుంటుండని చెల్లెకు అన్న దొరుకుతలేడు, అన్నకు చెల్లె దొరుకుతలేదు. మరి తిరుక్కుంటా ఉండంగా
మరి అడవి దగ్గర కనుక మరి అడవి లోపల చుట్టుముట్టు కొల్లాపు గట్లు నట్టడ ఉన్నది చెంచుల మెట్టు.
చుట్టుముట్టు అవు
ఇక చెంచుల మెట్టు మీద మాత్రం కోయోళ్ళు చెంచోళ్ళు.
చెంచోడు
ఓ సినిమాది గంగు,
ఏందో పెద్దమాతి గంగు.
ఓ సవడలమ్మ అక్కాయి, అల్ల సుభద్ర, ఏం చేస్తారు ఏం చేస్తారు?
అల్ల సుభద్ర
ఒక్కది బయటికి వెళ్ళదు, గుడిసెలకి వెళ్ళి ఉన్నాయా గుడిసెలు, 7 గుడిసెలు కానీ గుడిసెలకి వెళ్ళి బయటికి వెళ్ళరు. ఏం చేస్తారే?
నేనానే
ఓ దీని సదుడు చల్లడు సదుడు పోరు అగదుడు మళ్ళీ రకం. ఏం చేస్తారే?
ఏం చేస్తారండి, ఏం చేయాలని? ఈ ఇల్లు గట్ల కాదు కానీ ఇల్లు పెద్ద ఉన్న బాధే, ఒళ్ళు పెద్ద ఉన్న బాధే.
ఇల్లు పెద్ద ఉన్న బాధే. ఇదే విచిత్రమైన నీ మాటలు అంత అంత గిట్లా మాట. ఇల్లు పెద్ద ఉంటే బాధ అవుతుంది నీకు.
ఇల్లు పెద్ద ఉంటేనైతే ఇక పొద్దుగా లేవాలి, పనికి పోవాలి, ఇల్లు ఆకి ఊడ్చుకోవాలి, అన్ని తిరిగి చేసుకోవాలి, పని తీరది.
పందిరది. మరి ఒళ్ళు పెద్ద ఉండేది.
ఈ ఇల్లు చిన్న ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఆగం ఆగం ఊడ్చుకుంటారు, చల్లుకుంటారు కదా, ఇంత టిఫిన్లు అన్నం బారేసుకుంటారు, కైకిలి పోతారు. ఇక నాసొంటిది అయితే ఇక చెయ్యంగా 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 పని తీరది. ఇల్లు పెద్ద ఉంటున్నా ఆ బాధ. ఇంకేమని అంటారు చెప్పన్నా? ఏ లేవనే లేవది, వాళ్ళ పొద్దుగాల లేవనే లేవది, పొద్దు ఊకినాక మొత్తం ఇట్లా కరకర ఎండ వచ్చినాక నేను లేస్తా అని చెప్పి మంది పేర్లు పెడతారు.
మరి ఒళ్ళు పెద్దగా ఉంటే ఏం బాధ అవుతుంది నీకు?
ఇక ఒళ్ళు పెద్ద ఉంటారా? ఇక ఒళ్ళు పెద్ద ఉంటే ఏం బాధ అంటే ఏం చేసుడు?
రేగొండ పోతానని
ఇక రేగుండో పోతానని ఆ బస్ స్టాండ్లో పోయినా. బస్ స్టాండ్లో పోయే వరకు ఆటో ఆయన ఉన్నాడు. ఇక ఈ ఏమనుకున్నాడు కదా అంటే ఆటో కుమార్ అని ఉన్నాడు.
ఆటో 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 కుమార్ అన్న
ఇక ఈమె వచ్చి ఈమె ఇద్దరు కూర్చునే సీటు ఆపుద్ది, ఇక నేను రేగొండ ఓనా అని చెప్పి ఏం చేసిండు, ఇటు చిట్టాల మొక్కన పెట్టిండు బండి మూతి. ఇక నేను అటు ఇటు కూర్చుండి చూసే వరకు ఓ నలుగురు అచ్చుడితోనే ఎక్కించుకున్నాడా, ఇటే పోయినట్టు పోయిండు, మళ్ళా మలుపుకున్నాడా, మళ్ళీ రేగొండకు పోయిండు.
గుర్రు.
ఓ ఒళ్ళు పెద్ద ఉంటే ఆటో డ్రైవర్లతో ఆ బాధ, ఇల్లు పెద్ద ఉంటేనేమో కైకిళ్ళతో ఈ బాధ. అందుకే నేను ఉపాయం చేసి ఏం చేసిన చెప్పన్నా, ఇసురు రోపుతోని ఇల్లు కత్తానా.
ఊసిరాంజం ఉండ ఇసురు రావుతున్న ఇల్లు అనుకుంటారే ఎవరన్నా?
ఏం చేయాలి, అంగి అటు ఇటు ఎటు అలకత్తలేదు అని చెప్పి ఇసురు రౌతుకే ఇక ఒకటి అయ్యా అలుకు పీడ్స పెట్టిన గిర్ర గిర్ర
అలుకు పిలుసా
దొప్పుడు
గిర్ర తిప్పుకుంటా ఒక నూకు నూకుతే గిర్ర గిర్ర తిరిగేస్తుంది.
ఒక్క నూకు నూకుతే గిర్ర గిర్ర తిరిగేస్తాను.
అబ్బా నీ తెలివికే మొక్కాలనే. కానీ అక్కాయి
ఏమెరకనావా ఈరంతోని 20 మందిని చదవచ్చు.
20 మంది
పని చేసి ఆగమాగం పని చేసి 10 మందిని కూడా చదవలేము.
కానీ నీ పంచనం అంతా నీ పనులనే కనబడుతుంది పో.
కానీ అక్కాయి ఇక అందరికన్నా పెద్ద నువ్వాయే, మనం ఇలా వేట మార్గం పోదానే
పోవాలి పోవాలి అని చెప్పి
పోదాంపా అని చెప్పి
మనం మొక్కున్నది కాదే.
ఓ మనం మొక్కున్నది కాదే.
మొక్కు మొక్కు. ఏం మొక్కు?
ఏం మొక్క అంటే మనకు ఆ వేట మార్గాన్ని వినక మంచి అన్ని తీర్ల మనకు అనుకున్నట్టు అన్ని జంతువులు మృగాలు మనకు ఎదురొచ్చి మనకు అనుకున్నట్టు అయినట్టు అయ్యేది ఉంటే వేట మనం ఒక చక్కని ఆడస్త్రీని తీసుకొచ్చి మనం ఆ కాళికాంబ గుళ్ళే ఆమెకైనా కానీ
కాదు వరం ఇస్తాం.
ఆరం
వరం ఇస్తాం ఆరం ఇస్తాం అని మొక్కుకున్నాం.
అవు
కానీ ఆ తల్లి మంచిగా అనుకున్నట్టు అన్ని తీర్లు ఇస్తే ఆరం ఇచ్చుడే ఇచ్చుడే అని చెప్పి ఆ అక్కయ్యల్లో కానీ ఎట్లా పోతా ఉన్నాడమ్మా.
ఇచ్చేనా? నేను మాట తప్ప అక్క.
నర్సపెల్లే నర్సపెల్లే గండిలోనే గంగదారి ఆడనేమిలి
గంగధారి ఆడనేమిలి ఆడదారి గంగధారి
నర్సపెల్లే గండిలోనే గంగదారి ఆడనేమిలి
ఆడదారి గంగధారి
ఆడనేమిలి ఆటలాగు గంగదారి మొగనేమిలి మోసపాయ గంగదారి
మొగరే
కొడుదామా కొడుదామ గంగదారి ఇద్దరాము
కొడుదాము గంగధారి
ఇద్దరాము కొడుదాము గంగదారి వద్దిమాను
కొడుదాము గంగధారి.
ఇద్దరేది కంటి గంగదారి వద్దిమాను గుండె నిండా గంగదారి నర్సపెల్లే
నరస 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 పిస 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 పిస.
నర్సపెల్లే ఏందిరా ఈ గజిబిజి, ఏందిరా ఈ నసనసు?
ఏందిరా ఈ పిస పిస? ఏ పోనీ
నర్సపెల్లే గంటలోనే గంగదారి ఆడనేమిలి ఆటలాగు గంగదారి
ఇక కుమ కుమ సెంచులే సెంచులు కూతలు పెట్టినారే సెంచులు కూతలు పెట్టినారే సెంచులు.
చూలే చెంచులు కూతలు పెట్టినారు
ఇక ఇల్లడు బాణాలే సెంచులు ఈపున వేసినారే సెంచులు ఈపున వేసినారే సెంచులు.
ఓ అక్కో, ఓ అక్కో, అగో చూడు, అగో చూడు, కాలు మీద కాలు వేసుకునే పుట్టల పాము లెక్కనే.
ఓకొండ ఎక్కుతారే. ఓ ఏంటిది?
అగో చూడు, అగో
ఆ బండపోయి
మన బండి పొంటి చూడు, అగో అది పుట్టల పాము లెక్కనే ఉన్నది. ఇగో అది తాపుకొకసారి ఇట్లా బయటకు వస్తాంది, ఇగిలిస్తాను, మళ్ళీ లోపలికి పోతాను.
ఉడుంగా వస్తుంది.
ఓ అగో చూడు,
ఓకొండ ఎక్కుతారు జంతువులు, ఓకొండ దిగుతారే జంతువులు, ఓకొండ దిగుతారే జంతువులు. జాలబండ జారుతారే జంతువులు, పాలబండ ముక్కుతారే జంతువులు, పాలబండ ముక్కుతారే జంతువులు. మనదిన పాములా కొట్టేది మన్యపు జంతువులే జంతువులు, మన్యపు జంతువులే జంతువులు. ఇక కొట్టుకుంటా కొట్టుకుంటా జంతువులు ఎల్లి వద్ద ఉన్నారు జంతువులు, ఎల్లి వద్ద ఉన్నారు జంతువులు. జంతువులు కనుకనే చూసినా వేట చేసుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటా అగో బాణాలు వేసుకుంటా జంతువులు వస్తున్నారమ్మా.
అయ్యో తరివి కొండలో కొట్టే జంతువులు, తాకుబాములు కొట్టే జంతువులు, తాకుబాములు కొట్టే జంతువులు. కొట్టుకుంటా కొట్టుకుంటా జంతువులు మరి ఏడు కట్టారే జంతువులు, మరి ఏడు కట్టారే జంతువులు. మరి కొట్టుకుంటా కొట్టుకుంటా పిల్ల మంచిగా కూర్చున్నది కదా, మంచకాడికి వచ్చి ఆ పిల్లని చూసిర్రు. చెంచు వాళ్ళు ఏమనుకుంటే చెల్లె మన అల్లరి చేసుకుంటే వెళ్ళి వస్తాను, వెళ్ళి వస్తాను ఏదో మురుగం మెంది చెట్టు ఎక్కింది.
పెద్దదేమో అక్కో, పెద్ద మురుగమే అది, అది పెద్దది చిన్నది కాదే,
అబ్బని అది మురుగమే.
కాదు
ఉరికిపోయి ఎక్కింది.
దాన్ని కొట్టుకొని పోదామని చెంచులు మాత్రం బాణాలు చేత పట్టిండ్రు.
కొట్టుకొని పోదాం ఇక.
గప్పుడైనా చెంచులు బాణాలు పట్టనా, గప్పుడైనా చెంచులు బాణాలు పట్టనా, నారు నొక్కి పట్టనా, బాణం ఎక్కు పెట్టనా, రమణ చెంది బాణమే పూల చెంది బాణం, గానాడు బాణాలు చేతుల పట్టి మరి ఆ పిల్లను కొడతామన్న శైవం లోపల దేవశంకరుడి కళ్ళ చూసిండు. మరి ఏనాడు చెంచుల బాణానికి తప్పు ఉండదు, హరిశ్చంద్ర మహారాజు బాణానికి తప్పు ఉండదు. ఈ బాణం పోయి పిల్ల నాడితే పిల్ల ప్రాణం పోతే మహారాణి కమలు ఏ చేదవద్దు పోచేదమ్మని అనుకున్నదమ్మ. యూపిని కచ్చపాల చేత పట్టి ఆ చెట్టు మీద కొట్టినప్పుడు అడిగారి సుడిగారి ఆట విసిరింది.
ఏయ్
చల్లటి ఆవగా నచ్చి ఆ పిల్ల అంగిట అన్నది వచ్చింది.
ఆ చల్లటి అవగాహన వచ్చి ఆ తారాదేవి నోట్లో ఏనాడు వచ్చిందో ఆ బిడ్డ తారాదేవి ఒక్కసారి మేలుక వచ్చి అన్నా అన్నా అన్న కనకసేన రాజా, నువ్వు నీళ్ళ కాని పోతివి ఇంకా రాకపోతివిరా అన్నయ్యో.
ఆ పిల్ల ఈ మాట నప్పుడు చేతులు ఎత్తిన బాణానికి దిద్దించిండు. చెల్లె
ఓ అక్కు నాన్న కొట్టింది
నేలకొట్టు నేలకొట్టు.
ఏదో మృగం అనుకున్నాం,
కాదు, అది పెట్ట పెట్ట.
పెట్ట పెట్ట.
అమ్మాయిని కొడితే ప్రాభవంలో పడిపోతాంటి అని చెంచోళ్ళు అయ్యో దాయంగా జంతువుల దగ్గరికి వచ్చిన, దాయంగా జంతువుల దగ్గరికి వచ్చిన, అయ్యో నేనేమో అది ముందు
అయ్యో నేను దేవుడా ముందు కాలం
మంచం వీధి పిల్లలు మంచం దించుతున్నారు.
మంచి మీది పిల్లలు మంచి దించుతున్నారు.
మంచం వీధి పిల్లలు మంచం దించినప్పుడు ఆ పిల్ల మాత్రం సూపర్ అయ్యి చేసగా చేస్తాంది అవ్వా. ఇకప్పుడైనా జంతువులు ఏమి చేస్తా ఉన్నారు.
ఎప్పుడైనా ఏమి చేస్తా ఉన్నారు.
వాళ్ళు అడిగికెళ్ళి రాగా గంగ కొట్టాలని నీళ్ళు తెచ్చుకున్నారు. ఆ నీళ్ళు తీసుకొచ్చి ఆ బిడ్డ తారదేవి తాగిస్తా ఉన్నారమ్మా. చేరి నీళ్ళు తాగించారు. నీళ్ళు తాగించాక అమ్మా మీ ఊరెక్కడది, పల్లె ఎక్కడది, రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ, ఎంత ఎవరిని దంట చదవలేదు. అడిగిలో కూడా ఒక్కదాని ఎందుకు ఏడవచ్చిన బిడ్డ
అయ్యో తల్లులారా, మరి అడవి లోపల మాత్రం ఒక్కదాన్ని నేను రాలేదు. మరి నేను నా అన్న కనకశీల మహారాజు అడవిలోకెళ్ళి వచ్చినాం. అడవిలోకెళ్ళి వచ్చిన గడి లేని దూపులైతే అన్న కనకసేన మహారాజు నాకు నీళ్లు కావాలంటే నా అన్న మంచం మీద కూర్చున్న పెట్టి నీళ్ళ కాని వేయండు, నా అన్న ఇంకా రాలేదు తల్లులారో.
చెంచాలు అనుకున్నారు.
ఓ అక్కో, ఓ అక్కో, ఓ అక్కో, నీ అవాయి చెప్ప గట్ల కాదే.
చెల్లె చిన్నవారి గంగు పెద్దవారి గంగు అరవల సోమానం. చెల్లె మనం కాళీ దగ్గర రాంగానే మొక్కి వచ్చినాం.
ఏమని మొక్కొచ్చినామంటే చక్కని ఆడిస్త్రీని తీసుకుపోయి కాళికాదేవికి ఆరమిస్తామని మొక్కొచ్చినాం.
ఆహా
కానీ ఆ కాళికాదేవి దగ్గరికి పిలిపించుకున్నట్టు అయింది. కాబట్టి మనం ఏం చేయాలి చెప్పన్నా, మెల్ల ఈమెను పుట్టికిచ్చుకొని ఇక్కడ వీళ్ళ అన్న మనకన్నే ఉన్నాడని చెప్పి ఈమెను ఈ ఎడ్డిదాన్ని ఎత్తుదాన్ని వేసి తీసుకుపోయి మనం ఆరం ఇవ్వాలి.
ఆహా ఇద్దామని.
నువ్వు పెద్ద నువ్వు మాట్లాడు.
అయ్యో బిడ్డ, నీ అన్న మాత్రం నీళ్ళ కొరకు మా చేతుల మెట్టి మీదకి వచ్చిండు. నీ అన్న కనుక చిన్న మా చేతుల మెట్టి మీద ఉన్నాడు, వెళ్ళిపోదాం రా బిడ్డ అని గా బిడ్డ తారదేవి తెచ్చుకున్నారే నావా. బయలుదేరి చంద్రమెట్టి వీధికైనా అయ్యో దేవదేవో దిరారజగుణ మరి ఏడుగురు జంతువులు ఆ బిడ్డ తారదేవిని తీసుకొని చంద్రమెట్టి వీధిగా చిన్న
అయినా
చెంచుల మెట్టి మీద వచ్చిన చెంచు వాళ్ళు అనుకున్నారు. ఈ పిల్లని తీసుకుపోయి ఈ కాలికి దగ్గరికి వరమి అన్నాని ఆ బిడ్డ తారదేవి మాత్రం అనగా తడివేడు దానం పోసి కొత్త చీర కట్టించి కొత్త రేగ వేసి మరి దండలో యాపాకులు కట్టి మరి బోనం చేసి ఆ పిల్లని ఇద్దరు బోనం ఎత్తి తారదేవిని తీసుకొని కాళికాదేవి గుడి కాడికి వెళ్ళిపోతాను. మరి వెళ్ళిపోయినప్పుడు దేవశంకరుడు కళ్ళ చూచానమ్మా. ఈ పాపకారి చెంచోళ్ళు గుడి లోపల ప్రాణం ఇస్తారు. ఈ బిడ్డ ప్రాణం పోతే అలనాడు 3 జీవనాలు సావులేని వరమన్న. మరి కన్నతల్లి మారాని కమలి చేసేది పోసేదమ్మన్ను అని అప్పుడు దేవశంకరుడు ఏమో చేసిండమ్మా. అయ్యో అక్కడ మాయమైందా ఓ రామా, అదే ఓ రామా, ఏడుగత్తా ఉన్నాడే మాయమ్మ. లోకాల శంకరుడు అక్కడ మాయమై కాలికి గుడివేడి వచ్చిందమ్మా. అయ్యయ్యో నా బిడ్డ కాళీగా
అయ్యయ్యో నా బిడ్డ కాళిక,
గుళ్ళకెళ్ళి నా బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ కాళిక.
బిడ్డ కాలికి గుళ్ళకెళ్ళి బయటికి రా బిడ్డ అన్నాడు. అన్నప్పుడు ఆ కాలికి అన్నది, నానా ఇవాళ నాకు వరం వస్తుంది, నేను రాను అని చెప్పి ఆ కాలికి అన్నది. బిడ్డ నీ వరం నీకే ఉంటుంది కానీ 7 3 గడియలు వరంగంటి ఎలా ఇంటికి పోవాలి బిడ్డ అని ఆ బిడ్డను సాగదోలేను. బిడ్డను సాగదు దేవశంకరుడు కాలికదే అవతారం ఎత్తిండు నావా. కాలికదే అవతారం ఎత్తి ఆ గుడి లోపల కూర్చుంది దేవశంకరుడు. మరి కూర్చున్నారు సెంచు వాళ్ళు వెళ్ళి వచ్చి అగో సెంచు వాళ్ళు మాత్రం ఆ గుడివేడి ఎరవచ్చిందమ్మ. గుడివేడి ఎరవచ్చి మరి ఆ బిడ్డ తారదేవి ప్రాణం తన కత్తి చేత పట్టుకొని ఆ బిడ్డ దగ్గర ఎరవచ్చినప్పుడు దేవాశంకరుడు కళ్ళ చూచానా, అయ్యయ్యో బిడ్డలారా చెంచు వాళ్ళారా, పరాయి బిడ్డ భాస్కర్ బంగారం, పరాయి పిల్లని తీసుకొచ్చి నాకు వరం ఇస్తాను, వద్దు బిడ్డ నాకు వరం ఇచ్చుడు కాదు, మీకు ఏడుగురు మాత్రం భర్త లేడు కదా, మీ భర్త ప్రాణం పోయింది కాబట్టి మీకు వచ్చిన విలవిద్దరని ఈ పిల్లలు నేర్పుకుంటా చెంచుల మెట్టు మీద తారరా లెక్క చదువుకోండి బిడ్డ అన్నోరు. ఆ చెంచువాన్ని మాత్రం ఆ బిడ్డ తారదే తీసుకొని చెంచుల మెట్టికి వచ్చింది. మరి ఆ బిడ్డను మాత్రం అంత ముద్ర చదువుకుంటాను. వాళ్ళకి వచ్చిన విలవిద్యలన్నీ ఆ పిల్లలు చెప్పుకుంటా చెంచుల మెట్టి ఆ తారదే ఉన్నదా అడి లోపల మాత్రం కనుక చీనరాదు. చెల్లరా నేను నీళ్ళ కొరకు పోయి వచ్చే వరకు ఏ మురుగ వచ్చి నిన్ను మింగనా చెల్లరా. అమ్మా ఏమిటమ్మా చెల్లెరావే చెల్లెదారా దేవిరా, ఏమిటమ్మా చెల్లెరావే.
నా తోడు వాసినావా నా నీడా వాసివా, నా తోడు వాసినావా.
వాతివా వాతివా
ఓ చెల్లే, మన తల్లి చేరకన వంగ ఒక్క మాట అన్నది, కొడక కనుక చేరరాజే నీ ప్రాణంతోటి చెల్లె ప్రాణం, చెల్లె ప్రాణంతోటి నీ ప్రాణం కొడక, నీ చెల్లెని దాదుకోమని నా చేతిలో పెట్టి మన అవ్వ వేది చెల్లెలా, నీ ప్రాణం మేనక నేను ఉండి ఎందుకే చెల్లెలా. ఓ అంట వరకుండా రాజు కనుక సేనరాజు అడవిలోన పోతాడో.
రాజు
ఓ అంట వర్రకుండా ఎంట ఎవరు లేకపాయే దండదోపతి లేదు,
లేకపాయే లేదుమా.
ఎంట ఎవరు లేకపాయే. విశాలనగరం శ్యామాల కోట, విశాలనగరం శ్యామాల కోటల రాజు మరణం అయిపోయాడు.
ఏయ్
రాజ్యం ఏంటంటే రాజు లేకపాయనా. ఆ కచ్చిరికాడ ఉన్న వాళ్ళు ఏమనుకున్నారు, అరే తమ్మలారా, రాజు లేని రాజ్యం ఉండవద్దు, జంగల్ లోపల పులి ఉంటేనే జంగల్ దక్కుద్ది.
అన్నయ్య అరే నిజంరా, అరే గట్ల కాదు, నా కొడుకును రాజు చేద్దాం.
నీ కొడుకు రాజేస్తావా?
చేస్తా.
నీది ఆడి మూతేనా, నీ కొడుకు ఆడి మూతేనా?
ఆడిముద్ద అయితే రావు రాజ్యం.
ఆడి ముందో రాజ్యం వెళ్తారా?
అమ్మ కాట్లే అంటే ఆడిముద్ద రాజ్యం వేద్దా అయితే మరి ఎట్లా ఏం వాని కొడుకు చేద్దాం పాటు.
ఏం వెళ్తాడు? ఎవరు?
ఇగో నా కొడుకును, నా కొడుకు
నీ కొడుకునా? నీ కొడుకు వెళ్తున్నారా?
నీయే ఓ కన్ను చూస్తాను, ఓ కన్ను చల్లూరు, ఓ కన్ను కొల్లూరు, వాంజేడు చూస్తాను ఇక.
కోళ్ళు వాని వాని వాడు రాడు.
మరి బరాబరే చూస్తానేరా.
అట్లా కాదురా, నీ కొడుకు రాజు చేస్తే నాకు కోపం, నా కొడుకును రాజు చేస్తే నీ కోపం, వాని కొడుకును రాజు చేస్తే నా కోపం. అట్లా కాదు.
అరే యునానిమస్ చేద్దాం రా,
మన
అంటే
యునానిమస్.
అంటే ఏకగ్రీవం చేయాలి.
అందరం కలిసి,
అదే కోపాలు ఉండద్దురా.
అందరం కలిపి ఒక్కరిని ఎన్నుకోవాలిరా.
అరే మరి కానీ అరే గట్ల కాదు, మన రాజు ఎక్కేది ఏనుగు ఉన్నది.
10 లక్షల రూపాయలు వస్తారు అట్లయితే.
ఆ ఏనుగను శృంగారిచ్చి ఏనుగ తొండానికి పూలమాల ఇద్దాం. ఆ ఏనుగ ఊళ్ళో వద్దాం. ఆ ఏనుగ పూలమాల తీసుకుపోయి ఎవరో కొడు పొలగాల మీద లోపల ఎత్తే ఆ గా పొలగాడ మన రాజ్యాన్ని రాజు నిర్ణయించుకున్నారు.
అవునా?
అంతే.
నిర్ణయించుకొని కనుక ఏనుగను శృంగారిచ్చిర్రు. ఆ ఏనుగు అంబారి కట్టి జగదంబారి కట్టి ఏనుగ తొండానికి పూలమాల ఇస్తే చలో రయ్యమంటే ఏనుగేరామా, రయ్యమంటే ఏనుగారామా, ఆ ఏనుగల్లా పోత ఉన్నా ఇక వాడాలామంటేనమా, ఆ ఏనుగల్లా వస్తా ఉన్నారా, వచ్చేటి ఏనుగానైనా ఆ ఎవరికల్లా చూస్తా ఉన్నారా, ఊరి లోపల ప్రజవారు కళ్ళ చూసిర్రు. అబ్బబ్బా మా కొడుకు మీద లోపల ఏనుగా పూలమాల వేసేది ఉంటే మా కొడుకు రాజ్యాన రాజు అయిపోతారా అని చెప్పి అవో ఏనాడు కనుకనేమి కొడుకులకు కొత్త కొత్త అంగిలు బట్టలు వేసి తోపు నిలబెడుతున్నారావా. అయ్యో ఎనుగల్ల కళ్ళ చూసినా ఇక ఇటున్న పోలాగాని ఈ అటు కూడా దించుతున్నదా, ఈ అటున్న పోలాగాని ఇక ఇటు కూడా దించుతున్నదా. ఏనుగ కనుకనే ఈ విధంగా తిరుగుతా అంటే ఆ పిల్లగాడు కనుక శీల మహారాజు అనుకున్నాడు మా చెల్లె ఏడు పోదని చెప్పి ఆ గదే ఈచల నగర శ్యామల కూడా ఉన్నాడు ఊళ్ళకి చేరవచ్చిండు. ఆ నడి ఊళ్ళకి చేరవచ్చేవారు కనుక ఊర్లో ప్రజవారు అందరూ భూమి ఉన్నప్పుడు నా చెల్లె ఈ మందిర ఇట్లా ఉన్నదా అని చెప్పి పిల్లగాడు ఆ చోట నిలుచున్నప్పుడు ఏనుగా కళ్ళ చూసింది. అందుకొరకే అన్నరవ్వ అదృష్టవంతులు చెడగొట్టు లేరు దూర, అదృష్టవంతులు ఎంత బాగు చేసినా వాడు బాగు కావోడు. ఇక కనకశీల రాజు మెడలా చల పూలమాల వేసినాదే. కనకశీల మహారాజు మెడల పూలమాల వేసి ఏనుగా ఊరిలో జనం అందరూ ఆ కళ్ళు చూసిర్రు.
ఆ. ఏయ్.
అరే ఇదేంద్రు మా నా కొడుకు మెడలో నేను అనుకున్నా, ఈ వాని కొడుకు మెడలో వాడికే ఈ ఊర్లే తెలియదా పల్లె తెలియదాయే అని ప్రజవరందరూ అయ్యా మరి నీది ఏ ఊరు ఏ పల్లె, నువ్వు అచ్చగా తెలియదు పుచ్చగా తెలియదు, ఈ ఎనగానికనే పూలమాల నీ మెడ లోపల వేసింది నాయనా
ఆ. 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 ఉమ్. ఆ. ఆ. ఏ పిల్లగాడైనా మంచిదే, ఈ పిల్లగాడు మన రాజ్యానికి రాదు అని తప్పద్దు పలికిపోకద్దని ఆ విషయంలో శ్యామాల కోట లోపల మరి కనకసేన మహారాజుకు యువరాజ పట్టాభిషేకం కట్టిండు.
అని తప్పదు. కట్టారు
పిల్లగాడు రాజ్యం ఏలుతున్నాడే అమ్మా మాయమ్మో.
మాయమ్మో.
అగో రాజ్యం ఏలుకుంట దేశం ఏలుకుంట కనకసేన మహారాజు మరి విషయాల్లో శ్యామాల కోట లోపల కనకసేన రాజు ఉన్నాడు. మరి సెంసుల మెట్టు బిడ్డ తారవే ఉన్నప్పుడు మరి ఆనాడు చూడు మరి కోతల నగర పట్నం లోపల నావా ఆనాడు కులసేన రాజా ఓ అమ్మా.
ఏ మంత్రివర్య, ఎన్ని రోజులు అవుతుందిరా మా వదిన జైలు
అయ్యా మహారాజ్, మీరు వదినం చేయలేసి 6 నెలల కాలం అవుతుంది అయ్యా.
6 నెలల బట్టి దానికి మంచిలు ఇత్తలేవు, అన్నం పెడతలేవు, దానికి కండలు మొత్తం కరిగిపోవచ్చురా.
లేదు లేదు, ఎవరు రాకుండా అన్నం లేకుంటే బతారు కానీ నీళ్ళు లేకుంటే బతారా మనుషులు? ఉన్నదో చచ్చిపోయిందో.
ఉంటేనో ఉన్నది, సత్యనో సచ్చింది.
ఆహా.
దాన్ని మాత్రం నేను మొదలు ఓడు కాదు. దాసి పూలవతి
ఓ అయ్యా ఏందయ్యో?
మెల్లే పోయి మా వదిన మాత్రం నా సచ్చిందా బతికిందా, తమన బతికున్నట్టు అంటే నన్ను ఏమన్నా కలవరిస్తాందా చూసి రాపోయి.
సజ్జి.